Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, thirty July two thousand twenty five నాడు ఈ ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది సార్. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి వాగన్ are ZXI top end variant sir. Two thousand twenty one జనవరి ఫిబ్రవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు ఫిబ్రవరి ఫిబ్రవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. సింగిల్ ఓనర్ వెహికల్ సార్. కేవలం ఫిఫ్టీ థౌజండ్ చేంజ్ తిరిగింది. ఒకసారి వీడియోలో మొత్తం చూపిస్తాను, చూడొచ్చు సార్. ఫ్రంట్ బంపర్ వచ్చేసి మనకు ఫాగ్ ల్యాంపు పైన వచ్చే క్యాప్ ఒకటి మిస్ అయిందండి. ఫ్రంట్ బ్యానెట్ ఒరిజినల్ ఉంది. వర్షం పడ్డది సార్. మనకు ఎండ అనేది గత మూడు రోజుల నుంచి అయితే సూర్యుడు కనిపిస్తలేడు. ఒకసారి చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి సిబి కోడింగ్తో ఉంది. వెహికల్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ నెంబర్ ఉంది సార్. ఏపీ వాళ్ళకి పనిచేయదండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయిందండి. రెండు వేల ముప్పై ఆరు వరకు వెహికల్ కార్స్ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇంకా టెన్ లెవెన్ ఇయర్స్ అయితే ఆరామ్సే వాడుకోవచ్చు. చెస్ట్ నెంబర్ కూడా విజిబుల్ ఉంది, చూసుకోవచ్చు. రైట్ సైడ్ యాప్రాన్, ఫ్రంట్ వచ్చేసి షోరూమ్ నుంచి వచ్చిన లేబుల్స్తోనే ఉంది. బ్యానెట్ పట్టి కానీ రేడియేటర్ పట్టి, lower cross member, upper lower cross member ఒరిజినలే sir, చూసుకోవచ్చండి. యాప్రాన్స్ ఎక్కడ కానీ డ్యామేజ్ అయితే కాలేదు sir. One point two litre petrol engine sir. ఇందులో సిఎన్జి కానీ ఎల్పిజి అయితే ఇది ఇప్పటివరకు వాడలేదు. అంటే కొన్ని కమర్షియల్ నుంచి ప్రైవేటు వెహికల్ మారేటి కొన్ని హైదరాబాద్లో క్యాబ్స్కి నడిచే వెహికల్ అయితే సిఎన్జి యూజ్ అవుతున్నాయి సార్. మన వెహికల్ అయితే ఇప్పటివరకు పెట్రోల్ కానీ సిఎన్జి కానీ యూజ్గా పెట్రోల్లో నడుస్తుంది, వేరే ఏది యూజ్ కాలేదండి. Eleven hundred ninety seven cubic capacity sir. Engine అయితే సిల్ ఉంది, ఎక్కడ కూడా ఓపెన్ కాలేదండి. కంప్లీట్ ఒరిజినల్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ఇంజన్ లెక్కనే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది సార్, ఏపీ వాళ్ళకైతే పనిచేయదు. వెహికల్లో వ్యాలిడ్ ఇన్సూరెన్స్ అయితే లాస్ట్ మంత్ జూన్లో అయిపోయింది, చూసుకోవచ్చు సార్. ఇప్పటి వరకు షోరూమ్ టైర్లే ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. టైర్లు కూడా ఫార్టీ పర్సెంట్ దాకా ఉన్నాయి. కంపెనీ లేబుల్తోనే ఫ్రంట్ సస్పెన్సర్లు ఉన్నాయి సార్, చెక్ చేసుకోవచ్చు. టైర్లు కూడా చెక్ చేసుకోవచ్చు, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్. రూఫ్ లైనింగ్లో ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సిఏ కోడింగ్ గ్లాసులు.
Top end variant sir. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి sir. Two air bags features ఉంటాయి. ఒకసారి ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకు ఫ్యాబ్రిక్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు సార్. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది, చూసుకోవచ్చు. కేవలం తక్కువ రీడింగ్ డ్రివెన్ ఉంది సార్. రీడింగ్ కూడా యాభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది వేల కిలోమీటర్ అయితే డ్రివెన్ ఉంది సార్. వెహికల్లో మనకు రివర్స్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది, పార్కింగ్ సెన్సార్ ఉన్నాయి, చిల్డ్ ఏసీ ఉంది, స్టీరింగ్ ఆడియో కంట్రోలర్స్ ఉన్నాయి, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, లెఫ్ట్ సైడ్ ప్యాసింజర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇంటీరియర్ పరంగా అయితే చాలా పర్ఫెక్ట్ ఉంది. ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ ఉంటాయి సార్, చెక్ చేసుకోవచ్చు. మిర్రర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎలక్ట్రికలీ అడ్జస్టబుల్ మిర్రర్స్ ఉన్నాయి, ఆటో ఫోల్డబుల్ ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. వెహికల్ ఎటువంటి మేజర్ వర్క్ అయితే లేదు సార్. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా ఇస్తాం, విత్ సెంట్రల్ లాక్ సిస్టమ్తో సెకండ్ కీ అనేది కూడా అవైలబుల్లో ఉందండి, చూసుకోవచ్చు. పిల్లర్స్ అన్నీ చెక్ చేయడం జరిగింది, నేనైతే మీకు వీడియోలో కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు సార్. ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు వెహికల్. వెహికల్ వచ్చేసి మనకు గ్రే కలర్లో ఉంటుంది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ మేజర్ రీప్లేస్మెంట్ ఏం లేవు సార్. ఆల్మోస్ట్ అన్ని కంపెనీ డోర్లే ఉన్నాయి, కంపెనీ బ్యానెట్ ఉంది ఫ్రంట్ కూడా. ఈ టైర్ కూడా ఒక ఫార్టీ పర్సెంట్ ఉంది సార్, చెక్ చేసుకోవచ్చు. మల్టిపుల్ స్క్రాచెస్ అంటే చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి సార్ వెహికల్ దగ్గరికి వచ్చి చూస్తే. లెఫ్ట్ సైడ్ ఒక స్క్రాచెస్ ఉంది, చూపిస్తాను, చూసుకోవచ్చు. చాలా విశాలంగా ఉంటుంది సార్ విడుతు లోపట మీకు స్పేసియస్గా ఉంటుంది. మైలేజ్ పరంగా కూడా ఎయిటీన్ ప్లస్ అయితే మైలేజ్ వస్తుంది sir. WagonR one point two litre K series engine అనుకుంటా ఇవి అప్పటి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి back side defogger glass with wiper ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంది, పార్కింగ్ సెన్సర్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్, చెక్ చేసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు సార్. కంపెనీ పంచింగ్సే ఉన్నాయి, కంపెనీ పేస్ట్తోనే ఉంది, ఎక్కడ కూడా మేజర్ డ్యామేజ్ అయితే లేవు సార్. కంపెనీ డోర్లే ఉన్నాయి ఆల్మోస్ట్ అన్ని. చాలా విశాలంగా అయితే ఉంది వెహికల్. మనకు డిక్కీ స్పేస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ఒకసారి చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే ప్రజెంట్ అవైలబుల్లో లేదు సార్, మీకు వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వారు ఓనర్ గారు అయితే ఇస్తా అంటున్నారు కానీ ఇప్పటికైతే ప్రజెంట్ అవైలబుల్లో లేదు. వారు ఇస్తే నేను మీకు వెహికల్ ఎవరైనా తీసుకుంటే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత నాది, లేదంటే దానికి ఏమన్నా ఛార్జెస్ ఇస్తా అంటే కూడా దాన్ని మాట్లాడదాం. చూసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది లెఫ్ట్ డోరు హైబ్రో పైన క్వార్టర్ ప్యానల్ పైన చిన్న స్క్రాచెస్ ఉంది. ఇది మేజర్ వర్క్ అయితే కాదు. అది గేట్లో తీసేటప్పుడు పెట్టేటప్పుడు తగిలిందని చెప్పిండు, అది మీకు చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఈ గ్లాస్ కూడా కంపెనీ కోటింగ్ గ్లాసే సార్. వెహికల్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది సార్. మైలేజ్ కానీ మెయింటెనెన్స్ కానీ complete top to top original ఉంది. ఎక్కడ రీప్లేస్మెంట్ లేదు సార్. మళ్ళీ ఇది షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఆర్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి షోరూంలో చెక్ చేసుకోండి. షోరూమ్ ట్రాక్ ఉంది, ఎటువంటి మేజర్ ఎక్స్ యాక్సిడెంట్ లేదు. మోడల్ కూడా అప్డేట్ మోడలే ఉంది, ట్వంటీ వన్ మోడల్. చూసుకోవచ్చు. అన్నీ సీఏ కోడింగ్తోనే గ్లాసులు ఉన్నాయి సార్. పిల్లర్స్ ఆల్మోస్ట్ అన్నీ ఇప్పటివరకు ఎవరు తీయనట్టున్నారు, ఎందుకంటే అమ్మే ఉద్దేశం లేదు. రీజన్ ఏం లేదు సార్, వెహికల్ వాళ్ళ ఫ్యామిలీకి చిన్న వెహికల్ అవుతుందట, కొద్దిగా పెద్ద వెహికల్ తీసుకుందాం అని చెప్పి ఆ ఆలోచనలో మనకు చెప్తే మనం వీడియో తీయడం జరుగుతుంది. ప్రజెంట్ నా లొకేషన్లోనే ఉంది, ధరూర్ భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్లో sir. Two air bags, screen company స్క్రీనే ఉంటుంది. వెహికల్లో ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. Chilled A C, manual gear box, ఎటువంటి యాక్సిడెంట్ లేదు. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసేయండి, చూసుకోండి. ఈ vehicle paint grey colour, multiple scratches ఉన్నాయి సార్. వీడియోలో క్లియర్గా చూసుకోండి, ఎందుకంటే వర్షం పడుతుంది, మనకు ఛాన్స్ ఇవ్వలేదు. ఎండ కొడితే మంచి వీడియో అనేది తీద్దామని, ఎండలో షైనింగ్ వస్తుంది. ఇట్లాంటి వెదర్లోనే వెహికల్ ఏ కలర్లో ఉందనేది మనకు అర్థమవుతుంది. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, టచ్ అప్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. మోడల్ వచ్చేసి మారుతి సుజుకి వాగన్ are. వ్యాగనార్లో Z X I one point two litre petrol engine, luck యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది సార్. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్ పేరు మీద ఉంది సార్, ఫస్ట్ ఓనర్ వెహికల్. టైర్లే ఒక ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ప్రజెంట్ అవైలబుల్లో లేదు. టూ ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. సీట్ కవర్లో ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మేజర్ వర్క్ ఏం లేదు సార్ వెహికల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. ఇంకా కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. కమిషన్ పదివేలు ఉంటుంది. అది ప్రైస్లో కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది, little bit negotiable price. Vehicle వచ్చి చూసుకోండి, దాన్ని బట్టి ప్రైస్ అనేది ఫైనల్ చేద్దాం. కొద్దిగా బార్గెనింగ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంది. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి. ఓకే, వెహికల్ డీటెయిల్స్ అయితే ఇవే సార్. మీకు ఎవరికైనా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రమే కాల్ చేయండి. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.